రైతుల సాగునీటి సరఫరాకు ఎలాంటి అవాంతరాలు లేకుండా ఉండటం కోసం ఏలూరు కృష్ణ కాలువలో ట్రాక్టర్లతో దమ్ము చేయించడం జరుగుతుందని, దీని ద్వారా కృష్ణ కాలువ ఆయకట్టు పరిధిలోని రైతులు అవాంతరాలు లేకుండా సాగునీరు అందించేందుకు వీలు అవుతుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. పెదపాడు మండలంలోని పెరికీడు నుంచి కలపర్రు, గోగులంపాడు, ఏలూరు వరకు కృష్ణ కాలువలో నాచు తొలగించి దమ్ము చక్రాల ట్రాక్టర్లతో కాలువను దమ్ము చేయించే పనులను చేపట్టారు. ఇలా చేయడం ద్వారా నీటి ప్రవాహానికి అడ్డు తొలగి దిగువ ప్రాంత రైతులకు నీరు సులభంగా చేరుతుందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ పనులు రెండు రోజులు సాగుతాయని, రైతులెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. అనంతరం ప్రతి ఎకరా పంట సాగుకు నీరు ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీ చైర్మన్ బొప్పూడి కాశీబాబు, నాయకులు ఉప్పలపాటి రాంప్రసాద్, పునుకొల్లు సర్పంచ్ కంబంపాటి సునీల్ కృష్ణ, అక్కినేని కృష్ణమోహన్, రావడ గాంధీ, సచివోలు ఎంపీటీసీ రంభ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అది
ఈ ఆ ఎంచు కానీ ఈ ఎంచు చేస్తే ఇబ్బంది ఉందండి, పద్దాక చేస్తాను.
చేపలు లాగేసి డొక్కు ఉంటుందండి, అది బాగా ఎడల్పుగా ఉంటుంది, అది బ్రిడ్జీలు ఉంటుంది, అంతే తీద్దామన్నారు.
దమ్ములో దీన్ని దీన్ని తొక్కుతానికి దమ్ము చేస్తే అసలు అవదండి ఇది.
ఇది దమ్ చేయడం కాదు, ఆ బండి తీసుకుని వెళ్ళి అటు పైకే పెట్టి వాళ్ళకి మధ్యాహ్నం నుంచి గేలాలను మోకొనుకొచ్చి మొత్తం గేలా తగిలిస్తాం.
ఇదంతా పైకి ఎక్కేది,
లేదంటే మంది ఇది ఉంటుంది కదా, దాన్ని ఇక్కడ పెడతాం, ఒడ్డు లాక్కొస్తాం, దాన్ని పైకి ఎగేసుకుందాం.
అటు నుంచి ఇటు సిరిసాకం రెండు పక్కలు.
ఇటు అటు అటు ఇటు అట్లా ప్లాన్ చేయండి. లేదు కాశీబాబుతో మాట్లాడి గట్టి పైకి ఎక్కిచ్చేద్దాం,
ఎదురు గట్టు పైకి అటు తోస్తే అవుతుంది.
అలాగే
మొత్తం తీపిచ్చేద్దాం.
పైకి వచ్చి కొద్దిగా క్లియర్ అవుతుంది.
ఇది ఎక్కాను, ఇది కూడా వచ్చేది దాంతో పాటు.
ఆ నాసు కూడా వచ్చేస్తాం.
ఇప్పుడు ఇది ఇక్కడ తొక్కారా? నలుగురు ఇక్కడి నుంచి వెళ్ళింది.
తొక్కారండి. ఎక్కడి నుంచి వెళ్ళింది?
అది అక్కడ దాకా తొక్కారండి,
అది
ఊసలు పెడతాయి, అరగంటలో ఎల్లింగ్ చేసేస్తాడు.
కింద మోసం పెట్టి లాగేయండి.
దానికి ఆ పక్క ఈ పక్క మోగేసి లాగేస్తాం.
అవునండి, అవును అవును, తొక్కి బరువు బరువుగా ఉంటాడు.
మయాన్ని ఒకటి పట్టుకుంటాడు, దాన్ని తొక్కి తొక్కు మనిషి ఒకటి పట్టుకుంటాడు, లాగేసేస్తాం.
అలాగే
ఈ పక్క వచ్చేస్తుంది మొత్తం. ఆ పక్క లాగుదాం.
ఇది బాగానే ఉంది, ఇది అంతా
అది ఈ సీజన్ పండించలేం.
మెరకైపోతారు. అవునండి, మధ్యలోనే ఇబ్బంది అంటే అంత ఇది ఉండేది కాదు.
అంటే మట్టి తాడరా రోడ్డు ఎవరు పట్టించుకోలేదా, అందుకని అలా వెళ్ళిపోతున్నారు కదా.
తెల్ల రోడ్డు అనేది మామూలుగా.
వెళ్ళిపోతున్నారు.
పెరికిడి మధ్యలో కాలువ అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. దీనివలన పెదపాడు, ఏలూరు రూరల్ మండలం టోటల్గా సీతంపేట కంటే రైట్ మెయిన్ కెనాల్ నుంచి నీళ్ళు ఇచ్చాం. వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుచేతే గౌరవ మంత్రి గారు, గన్నవరం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని వెళ్ళి కాలువను ఆపి దమ్ము చేయటం మొదలెట్టాం. రెండు రోజులు నీళ్ళు ఇవ్వలేము. రెండు రోజుల తర్వాత మాత్రం పుష్కలంగా ప్రతి ఎకరానికి నీరు ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.